మంగిలో పూర్వంలో కట్టిన గుడి ఉంది. ఈరోజు ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇక్కడ ఈ సంవత్సరం నుంచి మేము స్టార్ట్ చేసినాం. ఇక్కడ గుడి ఎలా ఉంది మొత్తం చూపిస్తాము. అక్కడ కనిపిస్తుంది కదా, అది హనుమాన్ టెంపుల్. సో ఇక్కడ పూర్వంలో కట్టిన గుడి ఉంది, వెళ్దాం. హనుమాన్ ఈ సంవత్సరమే స్టార్ట్ చేసినాం కాబట్టి జనాలు తక్కువ ఉన్నారు. ఈరోజు వాలీబాల్ కూడా ఇక్కడ నిర్వహించినాం. ఫ్రెండ్స్, విలేజ్ పేరు మంగిపాతగూడ, మండల్ tiryani, జిల్లా కుమ్రంభీం, asifabad, తెలంగాణ. రండి చూపిస్తా, చూడండి. గీత దిసాంతాంగి.
ఓ, నిమ్ మస్తు వడకమల అందు.
మళ్ళా మళ్ళా ఉంది వీడితో వడకోవాలి చీ, పొరపాచి. గుడి గురించి మొత్తం వడకమంతే అద్దేంగి.
ఉమ్.
उंदी टाटा तरा कोको। जगह कार करती।
चुप।
अंदा पेन कोन गिरे है।
ఏ బేకా.
ఫ్రెండ్స్, ఈ గుడి ఈ కాలంలో కట్టిన గుడి కాదు, కొన్ని వందల సంవత్సరాల క్రితం కట్టిన గుడి. అందుకే బయట నుంచి చూస్తే కూలిపోయి ఉంది, లోపల చూస్తే బాగుంది. ఈ టెంపుల్ చరిత్ర గురించి మా ఊరి పటేల్ గారు చెప్తారు చివరిలో. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
जरा सारे सिमटे की जरा जरा सारे सिमटे जरा।
ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఏమైనా కోరుకొని మన పనులు అయితాయా కావా అనేది ఇక్కడ తెలుసుకోవచ్చు.
ఆంజనేయ స్వామికి జై, శంభు శంకర్ కి జై. ఆంజనేయ స్వామి నమః. సువర్ణ అక్షంతాలు సమర్పయామి. అక్షంతాలు బహుశయనము సువీర్ణం అమృతిష్టం భక్తి భవనం సమయుక్తం చిరపురుషం కాపీశ్వరం.
ఓర్ మళ్ళా పెసియానా ఇందోర్ దాయా.
కేం ఒడికే కేం పంచభూతాల్కున్ బొమ్మి ఏరు తడిమి వాడి ఆకాశంనే దేహ సందిన అర్పణ కేసి మన్ బుద్ధితే నీ ఆత్మతాలే ఒడికే మాసికునే జ్యోతి రూప్నే సూడా. నీవ విశ్వరూపన మావ మందే నీమే ఏ భగవంత. నీవ బిగారే యాదరసిల్లే బోనాయే మాకోన్. నీ ప్రేమ విచార్తునే ఒడికే మాసి నీమే ఏ భగవంత.
అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా మంగిలో పూర్వంలో కట్టిన గుడి ఉంది. ఈ గుడి చరిత్ర గురించి మంగి పాతగూడ పటేల్ గారు చెప్తారు. మా గోండి భాషలో చెప్పండి.
సందిర్కు నేడు ఇరవై ఆరో తారీఖునగా మహాశివరాత్రి సందర్భంగా సందిర్కు నావా జై గురు, జై సేవ, జై గోండ్వానా, జై ఆదివాసి. నేడు పూర్వం నగా హకీం కదీం సూర్యవంశీ రాజగోండ్ నగా పూర్వం నగా పదిహేడు వందల సంవత్సరం నగా నివిడే మాత ఇద్దు మావ రాయశీడమూర పరివర్త మంగితగా ఇతుంది పడన పడన గుడిన్ వల్ తేనగా ఈ పడన గుడి తగ స్థాపన కీసారు మత్తేరు మావరు అంచనా బుద్బాల్ జంజరాం పాటలు ఇన్వలిరు ఈ రాయశీడం వంశం నగా ఊరు పుడుతుర్రాందిరు. ఇది దేవలోక్ కలితగా అస్కే పేన్కు వాడకడు జమాతున్ రూపో ఇస్కే అస్కే మావురి mangi సాఠ్ సత్తర్ కేడన చవచాలీస్ నాకనాగి మంగిగడతగా ఊరు వస్తాపన ఆసికును ఇద్దన మాకు అస్కర పరిపాలన పదిహేడు వందల సంవత్సరాలతే ఇందుకే యవనలు మాకు ఇది రాజు రాజధాని రాజవాడ అస్కే యుగం నా మొత్తం అవకనగా నేను తాకుసే తచ్చే తచ్చకును నేను ఇందుకే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నగా ఇరవై ఆరవ తారీఖు నేడు బుధవార దివస్ నగా మంగితగా పడన ఇది గుడితగా స్థాపన త్రోప నేడు ఇది పడన గూడతలు మావా దాదలీర్ బాయిక్ అని సేలాక్ మియాక్ అటుం కుటుంబ సేడ్సగ తుర్గిర్ వాసికొనేడు గుడిత పూజ పూజా కార్యక్రమాలు పూజా పునస్కారాలు తీసుకునేది ప్రారంభం కీతరు. ఈతలే ఇది మావా ఆదివాసీ సంస్కృతిగా మావ రాయసీడం పరివర్తగా ఇది గుడి బహన్ మంద ఏం చెక్కితకే తేనా మావా సంస్కృతి సాంప్రదాయ మావా కథా రూపకంగా ఏం చెక్కితే గుడి కుటతగా గుడి గుడతుల రూప మావా ధనుడి మందు రాయసీడం ధనుడి మందు అగా బెహన్కును పాల్కు కోరోపుకు దహి కిసికును అగటల్ బెహన్కు నేడికే మంగితగా మంగితగా గుడితగా వాసికును ఇగిటాల మంచిర్యాలత ముల్కెల మందని వల్లగా ముల్కెల మందగా మంద మీండుసికును కోటి లింగాల కింద నాగా గంగతగా మావ ధనుడి సంజికును ఏరు ఉంజికును వాసి నేను గుడి గుడతగా mangi ముల్కెల మంద కోటి లింగాలకు ఇన్వలికి ప్రాంతాలకు రూప మావ ధనుడి తీసేరు మంజికును అది నేటితూరు మావరు హకీం కుదీం రాయిస్ హకీం కదీం రాజగోండ్ సేవ రాజగోండ్ నగా మత్తురూరు నేడు ఆ సాతురూరు వెళిద్నాలుగు మట్టు ఊరుకును పునర్వనం తీసుకును ఇగనే ఆ మురడి గుట్ట అని వాళ్ళు ఉంది. మురడి గుట్ట దాకా ఇక మొత్త సోనే కూరు ఆ మాల్ మక చాంది పైసా రుక్క నేను పేన్న దండరిన సవరే మావలి సామాన్ కాయి బాయికి నా నగలు కాయి ఇది మురడి గుట్ట తగ్గ రొప్ప మంజర్ మంజర్ మంత మా వేలిల్కి వేస్తా వెలిల్కి వేస్తా స్టోరీ తగా ఇది మురళి గుట్ట అని ఇది పడిన రీటు అంచన బూతుబాన జంజరాం పాడన ఇది వస్తి తగెంచుకును నేను మావా ఇది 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 సాదగా మావా పడన గుడతరు సందిర్గి రాసికొని నేండికే పూజ పునస్కారం కేసీఆర్ మంత్రు ఊరుకు అన్నలక్ష్మి, ధనలక్ష్మి, ఆర్యలక్ష్మి, దర్యలక్ష్మి, జ్యోతి లక్ష్మి, జ్యోతి తాకి ఊరు సందిర మావ నేడు అటుం కుటుంబ సేవ సగత్ర ఊర జ్యోతి మున్నత వేడ్చి ఆయి ఊరుకు బాతాల ఆపత్తి వాతేగిరి నేడు ఊరు గోడిత పాస తడన కైద బేడిన తడన రాత్న పాకేన నమ్తము నమ్తనులతో జోడికియన తోడితున్ పీతే సోనే ఆయన ఏతున్ పీతే జల్ ఆయన ఆతాల్ నేడు మా ఊరు వెడిల్కు మా సంధి గాం గడి తుర్కున్కు ఆతలుంది ఆశీర్వాద్ సియన అన్సియన దన్సియన ఏసియన బర్కత్ సియన సంధి సుఖ శాంతి సియన ఎంచుకును నన్ను కోరు సంధికును కోరుకుంచకే నాకు ఇది చుడుసి అవకాశం చిత్తును నన్ను ముగించాలి మంత్రం సంధికు నా జై సేవ.
జై.
జై.
ఇగ్గెన్ బెగై మంత
రామ్ రామ్ నా మామంగ్ కామందా
ఇద్దయో ఇగ్గెన్ బెగై మంత జోకా బతా సాటి చూడలేరు.
ఫేమస్ అంత
నిమ్
ఫేమస్ అంత ఖర్బూజాంగి వాసుద లాగరే.
हाँ।
Ice cream.
iya इंगे मोड़ते इंगे इनु।
మునే ನನಗೆ ನಾರಲ್ ತರ್ಕ.
और नीति वाड़े एक दायना. कभी फोन बाड़े बात करे है ना होड़ा.
भूमि दाटा तम में गई सेल्लुर वेरे।
बाबा रे जोरा।
राजा वायु निंजिके वातिके ಬಂಡಿತೆ ವಾರಂತೆ ते वायोन इंगे
बेन चिंता हाँ तेरे. हाँ रे सेकंड. <laughs>
अले हाउंड सुकवा। मी आती कोन टोकोर रेहा गुरु, मी आती कोन टोकोर रेहा।
हाँ।
వంట వార్ పులు పులు. వంట వీరు వంట వాళ్ళు మా ఖతర్నాక్ బాయ్.
మీరేటకి
నన్ను కలివనా?
బ్లాక్.
बोरू। वेना रे आंता।
ఆగసా, ఆగసా. Last point.
మొదటి బహుమతి వెయ్యి రూపాయలు, సెకండ్ బహుమతి ఐదు వందలు. కాన్ బారి ఏం జరిగితే మోటు ఈసారి ఇదే ఫస్ట్ బోన్కే ఇంటిమేషన్ సీచిలం, పాంప్లెట్ పాసిలం బతేసలే కాబట్టి వాయువాలు సాదాగా ఫస్ట్ నమోటు బహుమతికి కేటాయించుకొని పాంప్లెట్ పాసి సంధి కీసి బయట గిరే గ్రూప్ నా దోసి సందిర్కు ఇసు కీంతము. అస్కే ఈయన కీకటింజరే బతలాస్తే అస్కెడ్ కస్కే నమోటు ఈయనకి ప్రోగ్రామ్ జరుగుసు వాళ్ళకి నిన్నే సెలే అంటి వడతాం, నిన్నే సంధి కీతం, నేడు పూజ అవుతాం. ఈయన వడగా మాకు జరసి తక్కువ ఆత, కన్ఫ్యూజ్ ఆత మాకు. ఆ నాసికును ఈసారి బదలైతే సడన్గా ఇచ్చరు ప్రోగ్రామ్ జరుగు కీతాడు కాబట్టి గేమ్స్కి కీకటు మళ్ళా మున్నెతలో ఉండుతురింగే ప్రైజ్ మనీకి పెంచుస్తాడు బతి యాను ఈయన కీకటిత విషయంనే ఈయన కేటాయిస్తాము. వాయివాల్ సాదా మాత్రం ఫస్టే ప్రైజ్ మనీ బచరిన వాళ్ళకి కేటాయించి పాంప్లెట్ తా పాస్ సీంతము. దాని ప్రకారంగా తాకు సంతమతి ఈసారి ఇదే మొదలు కాబట్టి జర
బహుమతి జర మిరట్ గిరిగా జర ఈ చోరు జాగే ఇన్ ఇన్
మొట్టమొదటిసారి.
మొదటిసారిగా మాత్రం.